Hyderabad Balanagar మండలంలోని ఐడిపిఎల్ పరిధిలో ప్రభుత్వ భూమిలో భారీ స్థాయిలో భూ కబ్జా జరిగినట్లు ఆరోపణలు వెలుగులోకి వచ్చాయి. స్థానికుల ప్రకారం సర్వే నెంబర్ 2010/4లోని సుమారు 20 ఎకరాల ప్రభుత్వ భూమి, దాని విలువ దాదాపు 2000 కోట్లుగా ఉంటుందని తెలిపారు. ఈ భూమిని తప్పుడు పత్రాలు సృష్టించి కబ్జా చేశారని, ప్రస్తుతం కవిత భర్త అనిల్ కుమార్ పేరుతో భూమి నమోదైందని వారు ఆరోపించారు. అక్కడ ఇప్పటికే రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులు ప్రారంభమయ్యాయని, కొంత భూభాగంలో ప్లాట్లు నిర్మించే అమ్మకాలు మొదలయ్యాయని స్థానికులు వెల్లడించారు. ఏవీ రెడ్డి ఈ వ్యవహారంలో కీలక పాత్ర పోషించాడని కూడా ఆరోపణలు ఉన్నాయి. స్థానికులు పలుమార్లు హైడ్రా కమిషనర్, కలెక్టర్లకు ఫిర్యాదులు చేసినా ఎటువంటి చర్యలు తీసుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. శుక్రవారం బాధితులు మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ను కలిసి ఫిర్యాదు చేశారు. ఆయన మాట్లాడుతూ ప్రజల భూమిని కబ్జా కానివ్వమని, దీనిపై తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఇటీవల కాలంలో జాగృతి పేరుతో ప్రజల్లోకి వెళ్తున్న కల్వకుంట్ల కవితపై ఈ భూకబ్జా ఆరోపణలు రావడంతో రాజకీయ వర్గాల్లో కలకలం మొదలైంది. బాలానగర్ భూ కబ్జా వ్యవహారం తెలంగాణ రాజకీయాల్లో కొత్త తుఫానికి దారి తీయవచ్చని విశ్లేషకులు అంటున్నారు.